ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు AP HISTORY subject నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, వర్ణం చూసే సాంప్రదాయము ఎవరి వలన వచ్చినది? యవనులు. జోగల్ తంబిలో శాతకర్ణి నాణ్యాలు ఏ లోహంతో తయారు చేశారు? వెండి లోహంతో. 1857 తిరుగుబాటులో కడప ప్రాంతం నుంచి పాల్గొన్న నాయకుడు ఎవరు? పీర్ సాహెబ్. 1946 ఎన్నికల్లో సామ్యవాద ప్రణాళికతో పోటీ చేసిన కమ్యూనిస్టులలో గుంటూరు, కృష్ణా నియోజకవర్గాల అభివృద్ధి పిల్లలమర్రి వెంకటేశ్వరరావు. నెక్స్ట్, నిమ్న జాతుల చరిత్ర వ్రాసినది ఎవరు? జూలా రంగస్వామి. ముత్యాలశాల సభాభవనం ఎవరిది? దేవరాయలు 2. ప్రతి సంవత్సరం భద్రాచల రాముని కళ్యాణ మహోత్సవంకు కానుకలు, తలంబ్రాలు పంపే సాంప్రదాయాన్ని ఏ నిజాం ప్రవేశపెట్టాడు? నసీరుద్దౌలా. పంచతంత్రం తెలుగులో రచించినది ఎవరు? దూబగుంట నారాయణ. నెక్స్ట్, శ్రీనాథుని కనకాభిషేకం చేసిన విజయనగర రాజు ఎవరు? రెండవ దేవరాయలు. తిరుమల వెంకటేశ్వరుని సన్నిధిలో పట్టాభిషేకం చేసుకున్నది ఎవరు? అచ్యుతరాయలు. తిలక్ స్వరాజ నిధికి తన నగలునిచ్చి విదేశీ వస్త్రాలను త్యజించి అంటే విడిచిపెట్టి అని అర్థం వస్తుంది. ఖద్దరు ధరించి జాతీయోద్యమంలో పాల్గొన్న తొలి ఆంధ్ర మహిళ ఎవరు? మాగంటి అన్నపూర్ణమ్మ. చూడండి, చాలా ఇంపార్టెంట్. తిలక్ స్వరాజ్య నిధికి తన నగలను ఇచ్చి మరియు విదేశీ వస్త్రాలను త్యజించి ఖద్దరు ధరించి జాతీయోద్యమంలో పాల్గొన్న తొలి ఆంధ్ర మహిళ ఎవరు అంటే మాగంటి అన్నపూర్ణమ్మ. 1890లో బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమము మొదట ఏ రాష్ట్రంలో వ్యక్తమైంది? కేరళ. తెలుగు ప్రాంతంలో వివిధ ప్రాంతాలను ఎలా పిలిచేవారు? షాడులు. సముద్రగుప్తుని చేతిలో ఓడిన సాలంకైన రాజు ఎవరు? హస్తివర్మ. ఆంగ్లంలో శివుడిని చూసే ప్రసిద్ధిగాంచిన శివలింగం ఎక్కడ ఉంది? గుడిమల్లం.
నెక్స్ట్, నరపతులకెల్లా ఘోరదానవుడు వీడు అని నిజాంపై అగ్నిధార కురిపించింది ఎవరు? దాశరథి. మూఢనమ్మకాలను ఖండిస్తూ ముద్దు నరసింహనాయుడు రచించిన గ్రంథం ఏది? హిత సూచన. నెక్స్ట్, వీరేశలింగం పరమపదించిన సంవత్సరం ఏది? 1919వ సంవత్సరం. నెక్స్ట్, ఏ సంవత్సరంలో ఆంధ్ర జనసంఘం పేరు నిజాం రాజ్య ఆంధ్ర జనసంఘంగా మార్చారు? 1922. నెక్స్ట్, అభినవ ఆంధ్రాకు ఆయన ఆద్య బ్రహ్మ అని వీరేశలింగాన్ని కీర్తించినది ఎవరు? ఆరుద్ర. నెక్స్ట్, పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్న పేరుతో తన జీవిత చరిత్రని వ్రాసుకున్నది ఎవరు? బోయి భీమన్న. నెక్స్ట్, కుతుబ్ షాహీల కాలంలో శిస్తు వసూలుకు ప్రమాణము సర్కార్ జిల్లాలు. నెక్స్ట్, పాశ్చాత్య యాత్రికులచే రెండవ ఈజిప్టుగా కీర్తిగావించబడినది ఏది? గోల్కొండ. నెక్స్ట్, మహాతలవరి బిరుదుతో వ్యవహరించబడిన ఇక్ష్వాక వంశ స్త్రీ ఎవరు? శాంతిశ్రీ. నెక్స్ట్, ఏ రాజు 108 యుద్ధాలు చేసి పాప పరిహారంగా 108 శివాలయాలు నిర్మించాడు? విజయాలయుడు. నెక్స్ట్, రాష్ట్ర స్థాయిలో లోక్దళ్ పార్టీని ఏర్పాటు చేసిన వారు ఎవరు? గౌతు లచ్చన్న. నెక్స్ట్, స్వరాజ్య సంపాదన కరపత్రం ఎవరిది? లక్కరాజు బసవయ్య. స్వరాజ్య సంపాదన కరపత్రం ఎవరిది అంటే లక్కరాజు బసవయ్య. శాతవాహనుల ఏ కులానికి చెందినవారు? బ్రాహ్మణులు. కాకతీయుల కాలంలో నియోగులు అనగా ఎవరు? గ్రామాధికారులు. ఆంధ్రాలో జైన పంచలోహ విగ్రహాలు లభించిన ప్రదేశం ఏది? ఆంధ్రాలో జైన పంచలోహ విగ్రహాలు లభించిన ప్రదేశం ఏది అంటే బాపట్ల. వజ్రకరూర్ బంగారు గనులు ఏ జిల్లాలో ఉన్నాయి? అనంతపూర్. విద్యానాథుడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? రెండవ ప్రతాపరుద్రుని ఆస్థానంలో. సంస్కృతంలో నీతిసారం అనే గ్రంథం రచించినది ఎవరు? రుద్రదేవుడు. రజాకార్లలో చివరి స్థాయి అధికారి ఎవరు? మార్కాజ్. హన్మకొండలో 1000 స్తంభాల గుడి 1162లో నిర్మించినది ఎవరు? కాకతీ రుద్రదేవుడు. స్థానం నరసింహారావు ప్రసిద్ధ తెలుగు రంగస్థల నటుడు.
నెక్స్ట్, భారతదేశంలో మొత్తం మీద ఇప్పటికీ నిలిచి ఉన్న ఏకైక జైన స్తూపం ఏది? కంకలితిల జైన స్తూపం. నెక్స్ట్, ప్రాక్ చరిత్రకారుల నాటి గుహలు ఎక్కడ ఉన్నాయి? ప్రాక్ చరిత్రకారుల నాటి గుహలు ఎక్కడ ఉన్నాయి? బేతంచెర్ల. వాత్సాయన కామసూత్రాలకు వ్యాఖ్యానం ఏది? జయమంగళం. గ్రాంధిక భాషను సమర్థించిన ఆంధ్ర సాహిత్య పరిషత్ నిర్మాత ఎవరు? రామయ్య పంతులు. తెలుగు భాషకు తొలి వ్యాకరణము కవి జనాశ్రయము. నెక్స్ట్, శ్రీ పర్వతస్వామి ఏ రాజవంశీయుల కులదైవము? ఇక్ష్వాకులు. గ్రీకు పురాణ కథ రచయిత లక్ష్మీ నరసింహ శెట్టి. ఆంధ్ర భాషకు అమరసింహుడు ఎవరు? CP Brown. వీధి నాటకాలు పేరిణి నాట్యము ఏ కాలంలో ప్రసిద్ధి? కాకతీయుల కాలంలో. చూడండి, వీధి నాటకాలు పేరిణి నాట్యము ఏ కాలంలో ప్రసిద్ధి? కాకతీయుల కాలంలో. కాకతీయులు ఎవరికి సామంతులు? తూర్పు చాళుక్యులకు సామంతులు. ఇక్ష్వాకు అనగా చెరకు అని అర్థము. సార్ధవాహులు అనగా వర్తకులు. శాలంకాయనుల రాజలాంఛనము. శాలంకాయనుల రాజలాంఛనం ఏది అంటే నంది. జస్టిస్ పార్టీ మౌలికంగా బ్రాహ్మణ వ్యతిరేక party. Thank you friends, thank you to all. మన యొక్క వీడియోను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన యొక్క ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all, thank you.